అందరికీ నమస్కారాలు. నేను డాక్టర్ వజ్రగిరి జస్టిస్ని. మీ అందరికీ తెలుసు, చిత్రకారుడిగా వినుకొండ సీమలో అందరికీ పరిచయమైనటువంటి వ్యక్తిని. నా జీవితంలో నేను సాధించాలనుకున్నటువంటి ఒక అవార్డు, ఒక మంచి బహుమతి ఈరోజు సాధించటం జరిగింది. మీరు చూస్తున్న ఈ చిత్రం పేరు ప్రకృతి కాంత. ఈ ప్రకృతి కాంతలో ఈ బొమ్మలన్నిటినీ, రకరకాల పక్షులు, జంతువులన్నిటినీ కూడా వేయటం కోనసీమ చిత్రకళా పరిషత్తు వారికి ముప్పై ఐదవ బ్రహ్మోత్సవాల సందర్భంగా పోటీలలో పెట్టడం జరిగింది. గత నెలలో పోటీలు జరిగాయి. నేను ఏ ప్రైజ్ వస్తుందని ఎదురు చూస్తుండగా ఆశ్చర్యంగా భారత చిత్రకళా రత్న బ్రహ్మోత్సవ అవార్డు అంటే మొదటి బహుమతిని సాధించడం జరిగింది. అందువల్ల నేను చాలా ఆనందిస్తున్నాను. దీ దీని వెనక నన్ను వెన్ను తట్టి ప్రోత్సహించినటువంటి పెద్దలు, గురువులు, నా మిత్రులు ఎందరో ఉన్నారు. మరి ముఖ్యంగా నా ప్రియమైన భార్య యోలా గారు, మా మిత్రులు, చిత్రకళాకారులు అందరూ కూడా నన్ను ఎంతో ప్రోత్సహించారు. అందుని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి అవార్డులు సాధించాలని కోరుకుంటా ఉన్నాను. చిత్రకళ నేర్చుకునే వారికి నాది ఒకటే విన్నపం, ఇలాంటి చిత్రకళలో రాణించాలన్నా, గొప్ప గొప్ప బహుమతులు పొందాలన్నా చాలా కష్టపడాలి. ఈ చిత్రం కోసం నేను కనీసం పది రోజులు పైన ఆలోచించడం జరిగింది. పది రోజులు బొమ్మను గీయటం జరిగింది. ఎలా గీస్తే ప్రైజ్ వస్తుంది, మొదటి బహుమతి సాధించాలి అనుకొని నేను ఎంతో కష్టపడ్డాను. దానికి తగిన ఫలితం ఈరోజు చూస్తూ ఉన్నాను. మరి ఇంత మంచి సంతోషాన్ని మీతో పంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగానే ఉంది. నన్ను ప్రోత్సహిస్తున్న అందరికీ మరి ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ జస్టిస్ వజ్రగిరి.